ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
అరే నిజం చెప్పురా.
అవునే నిజంగానే మంది అనుకొని ఒక్క దెబ్బ ఎంత
నరికి చంపుతా.
నన్ను కొడతావా? ఒక్కడు గుద్దాం వల్ల ఈ మొగోళ్ళు తాగే మందులు ఆడోళ్ళు తాగుతారా పిచ్చిదాన్ని. అరే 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 ఏం చెప్తున్నావే జాన్, మందు తాగుతున్నావే నాకు తెలియకుండా.
అవును నా ఇష్టం.
అమ్మో ఏంది మీది మీదకి వస్తున్నావు, ఇష్టం అంటున్నావు, అయితే తాగుతాను తాగి చూపెట్టు నా ముందు.
తాగుతా.
ఓ ముందుగానే చెప్తున్నా తాగుతూ అంటే మొదడు ఇది తాగుడు అలవాటు కొడతామని నేను అయిపోయేస్తా.
నేను కూడా కొడతా మరి. సపతి దగ్గర సపతి మాకు పెట్టుకొని తాగుతా.
అరే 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 ఏం చెప్తున్నావే జాను, మందు తాగుతున్నావే నాకు తెలియకుండా, ఏంది నీ పరిస్థితి ఏంది గిట్ల అయిపోయినావు?
అవును నా ఇష్టం,
ఏంది మీది మీదకి వస్తున్నావు, ఇష్టం అంటున్నావు, మందు ఎందుకు తాగుతున్నావు నువ్వు?
నా ఇష్టం, నా ఇష్టం.
ఇష్టం అంటే
నీ ఇష్టం ఉన్నట్టు నువ్వు నడిచినప్పుడు నా ఇష్టం ఉన్నప్పుడు నేను కూడా నడవాలి కదా.
నేనేం నడిచినా ఇష్టం ఉన్నప్పుడు చెప్పు నాకు ఒకసారి చెప్పు.
ఏం నడిచినావా?
చెప్పు, నేను ఎవరో ఏం చెప్తున్నా, నేను
దీంతో దాంతో తిరుగు, బయటకు పోయి దీంతో తిరుగుడు దాంతో తిరుగుడు
ఎడ తిరిగినా ఎడ చూసినాను.
కొత్తగా చూసిన. అందుకని నీ పనులు నాకు నచ్చకనే నా పని నేను చేసుకుంటున్నా.
అయితే తాగుతాను, తాగి చూపెట్టు నా ముందు ఒకసారి తాగి చూపెట్టు.
ఆ తాగుతా.
ఏ గో ముందుగానే చెప్తున్నా తాగుతూ అంటే తాగుతూ అంటే మంచిగా ఉండదు.
నువ్వు విడు, నువ్వు విడువు, నువ్వు విడు, తాగుతా.
అవునా అమ్మదుడు ఇది తాగుడుకు అలవాటైంది. ఏ నువ్వు వాడ పెట్టు, నేను చెప్తున్నా మంచిది కాదు, మర్యాద చెప్తున్నా, కొడతామని నేను.
ఏంటిది ఏంటిది? నేను కూడా కొడతా మరి.
ఏ కొట్టే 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 చూడు, కొట్టు ఇప్పుడు కొట్టు.
కొడతా పట్టు.
అమ్మో అంటే నన్ను చంపేస్తా అనుకుంటున్నా. అని నాకంటే మాకు వెనకట ముసలివాడు ఆడు వీడు, అరే బిడ్డ పోయేటప్పుడు ఏం తీసుకోపోవు, ఉన్నప్పుడే అన్ని చదువుకోవాలి, పోయినప్పుడు కథం అన్ని ఇడిచిపెట్టి ఓడవుతుంది, ఆ అవ్వతి అలవాటు అయితే దాంతో ఉండాలని చెప్పి వేయండు నాకు.
మరి అట్లాంటప్పుడు దాన్నే చేసుకోవాలి, నన్ను ఎందుకు చేసుకున్నావు?
అంటే నువ్వు నాకు అనిపెట్టడానికి కావద్దా?
అది అంటి పెట్టదా?
అది ఏదంటే పెడితే దాని దగ్గరకు పోతే అనిపెడతా అనిపెట్టదు కదా.
అట్లంటే నీకు నచ్చినప్పుడు నువ్వు ఉంటే నాకు నచ్చినట్టు నేను ఉంటా.
సరే మరి నేను పోతున్నా, మరి
ఏ నువ్వు ఇట్రా. మళ్ళీ అది పిలిచిందా?
పోతున్నా నేను. పిలిచింది ఆడ మా సోపతి గారు రమ్మన్నాడు, పని ఉన్నదట, పని పోయేస్తా.
ఎప్పుడు? సోపతి గారి దగ్గరకా? సోపతి గారి మాకు పెట్టుకొని దాని దగ్గరికి పోతున్నా. ఎత్త
గట్ల కాదే పిచ్చిదానా, నువ్వు మంచిదానివే, మంచిదాని, నువ్వు ఆడ కూర్చో, కూర్చున్నాక లేచి ఉరికి రావాలి మీదికి. అట్లా కాదే నువ్వు నువ్వు మంచిదానివి బంగారం కుక్కవు, నేను గడి పోయేస్తా.
ఏడికి గాడికి ఏడికి?
అరే గిడి పోయేత్తనే పోయేత్తా ఉండు ఆగు,
నువ్వు ఇట్రా, ఇట్రా, నువ్వు ఇడికిరా, నువ్వు ఇడికిరా, రా.
చేతి పట్టుకుందాలి. అరే గాడికి పోయేత్తా, అరే అవి రాయి చూడు ఫ్రెండ్స్, ఇగో నేను అమ్మాయిల దగ్గరకు పోతున్నా అని చెప్పేసి ఇగో ఈ తాగుడు చూడు, దీని తందనాలు చూడు, కథలు చూడు, ఆ ఈలపీట పట్టుకొని నన్ను కొట్టేందుకు వస్తుంది.
నువ్వు ఎక్కడికి పోతున్నావు? మరి
చంపుతావా? అమ్మా ఎంత తెగించినవే మందుకి. ఆ ఇది మగోళ్ళు తాగే మందులు ఆడోళ్ళు తాగుతారా పిచ్చిదాన్ని?
మొగోడు తిరగచ్చుగా నాలుగు మంది తాగుతూ తప్ప.
అట్లనా? అంత బరి తెగించినాను.
అవును
అమ్మా
అవునా అయింది. అవును, అందుకనే కదా వేసేది.
నీకు ఎక్కింది కానీ ఎక్కింది ఎక్కింది.
నేను ఎక్కేది.
ఒక్కడు గుద్దామన్నా అగ్గో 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 కొడతావా?
అరే అంగుడు ఒక్కడు గుద్దాం.
అగ్గో అగ్గో అబ్బా అబ్బా.
పోతావా పోతావా పోతావా?
అంటే అంటే నీ ఉద్దేశం లేనిదే ఏంది ఏంది తాగుడేంది, మంది ఏంది? అమ్మతోడు ఇది నిజంగా మందా మరి ఏంటిది? అవునే నిజంగానే మందే.
అవును మరి నేను డూప్లికేట్ ఏడికి ఎలా వస్తాయి?
నీకు పైసలు ఏం నచ్చినాయి? ఇంత కూరగాయలకి పైసలు లేవు, నీకు పైసలు ఏం నచ్చినాయి మందు తెప్పించుకున్నందుకు?
నేను ఏడికి ఎలా తెప్పించుకుంటా?
నీకు ఈ మందు తెచ్చుకున్నందుకు పైసలు ఏం నచ్చినాయి?
నీ పర్సు లేదా? పర్సు దగ్గర కొట్టేసిన.
అమ్మ ఈ మధ్య అట్లా కూడా చేస్తున్నావా?
అవును మరి చెయ్యాలి తప్పదు కదా, దాని మంది కోసం.
ఎందుకు? తాగి ఒకసారి నా ముందర తాగు సుత్తా. ఈ బాటిల్ అందుకొని ఒక్క దెబ్బ.
బాబు నాకు నక్కలా చేతున్నా.
అగో
ఆగో ఆగో ఏంది ఆగో ఏంది అయ్యేది?
అవుతుంది అవుతుంది కానీ నీ పని అవుతుంది.
ఏంటి ఏంటిది అయ్యేది చెప్పు, ఏంది అయ్యేది చెప్పు.
నువ్వు నన్నే అమ్మా
వేసి నరికి చంపుతా కదా నక్రాలు. ఏమనుకుంటున్నావు?
అమ్మో ఎటు పోనే ఎటు పోను.
కూర్చో.
గిడికి పోయేస్తాను. గిడికి గిడికే మా ఫ్రెండ్ పిలిచిండు, ఆయన దగ్గరికి పోయి మాట్లాడత్తా.
ఏడికి? ఎంత టైం పడుతుంది?
పది నిమిషాలు పడుతుంది.
పది నిమిషాల కంటే ఎక్కువ అయిందనుకో, ఒక్క సెకండ్ ఎక్కువైనా ఒక్క పోటుతోట ఇస్తావు.
అమ్మో అది అత్త పది నిమిషాలల్లో. అమ్మో ఇది ఇక్కడ ఉంటే నన్ను నరికేస్తట్టుంది మళ్ళీ అత్త ఫ్రెండ్స్.
చూస్తా, పది నిమిషాలు టైం చూస్తా. హాయ్ గైస్, మా వీడియో కనుక నచ్చినట్లయితే like and share.
హే గైస్, మా వీడియో మీకు నచ్చినట్లయితే like and comment share, subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Till then good bye, జై హింద్, జై భారత్, వందే మాతరం, బై బై.